గురుగారు, మరో రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎలాంటి ఫలితాలున్నాయి?
ఇక వృశ్చిక రాశి వీరికి నలభై రెండు శాతం అనుకూలము, యాభై ఎనిమిది శాతం మాత్రమే ప్రతికూలంగా ఉంటుంది విశ్వావసు ఫలితాలు. అయితే వీరిలో ఏ ఏ అంశాల్లో చక్కటి అనుకూలతలు ఉంటాయి అనుకుంటే, వివాహం కానటువంటి వారు దిగులు చెందాల్సిన అవసరం లేదు. పిలిచి వివాహం చేసేటువంటి అవకాశాలు వస్తాయి. దంపతులుగా ఉండేటువంటి వారు అద్భుతంగా సంతోష జీవితం గడుపుతుంటారు. ప్రేమికులుగా ఉండేవారికి ఇది పెద్దపీట వేస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి ఇంకా పెద్దపీటలు వేస్తుంది. ఖర్చు చాలా తగ్గిస్తుంది. ఒక్కోసారి మీరు అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో ఈ అడ్మినిస్ట్రేషన్ దానికి సంబంధించిన ఏదో కొన్ని ఉంటాయి కనుక ఆ చేసే నిర్ణయాలు కావచ్చు, ఈ నిర్ణయాలన్నీ కూడా పరిడివిల్లే విధంగా ఉంటాయి. అయితే ఇంతకీ మనకి మైనస్ పాయింట్స్ ఏమన్నా ఉన్నాయా అని మీరు అనుకోవచ్చు. ఉన్నాయి, చిన్నపాటి మైనస్ ఉన్నాయి. అది కూడా చెప్పుకోదగిందంటూ ఏమీ కాదు. అదేమిటంటే బుద్ధికి సంబంధించి ఒక్కోసారి ఇప్పుడు తీసుకున్న నిర్ణయం బుద్ధిపరంతో నిర్ణయం తీసుకుంటారు, మరొక గంట తర్వాత ఆ నిర్ణయం గాలిపోతుంది. సరే, ఇప్పుడు రేపు హైదరాబాద్ నుంచి ఎక్కడికో వెళ్దాం అనుకుంటారు, వైజాగ్ వెళ్ళాలనుకుంటారు. రేపు ఉదయం ఆ సమయానికి లేచి రెడీ అయ్యి వైజాగ్ వద్దు మనం మద్రాస్ పోదాం అనుకుంటారు. మళ్ళీ రెండవ రోజుకి ఆ నిర్ణయం పోయి ఇంకో నిర్ణయం అవుతుంది. అంటే ఒక క్షణ క్షణానికి మీ బుద్ధి మీ నిర్ణయాల్ని మార్చి పారేస్తుంటుంది. ఇది ఒక పెద్ద మైనస్ పాయింట్. భూమిని అమ్మాలనుకుంటారు ఈరోజు, రేపు ఉదయం వద్దనుకుంటారు, ఎల్లుండి సాయంత్రం అమ్మేద్దాం అనుకుంటారు, అవతల రోజు అడ్వాన్స్ తీసుకుంటారు, అవతల రోజు అడ్వాన్స్ వాపసు చేస్తారు. కనుక బుద్ధి రకరకాలుగా మీ నిర్ణయాన్ని తప్పుదారి పట్టింది, అదొక్కటే మైనస్ పాయింట్. కనుక దాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి అంటే మీరు ప్రత్యేకంగా వారానికి నాలుగు రోజులు మంగళ, బుధ, గురు, శుక్ర ఈ నాలుగు రోజుల్లో మధ్యాహ్న భోజనంలో ఇంగువని, ఇంగువతో చేసిన పదార్థాలను తినండి. పప్పులో చక్కగా ఇంగువ, దోసకాయ పప్పులో ఇంగువ వేసుకొని తింటే ఆ రుచి వేరు కాదు, ఆ యోగమే వేరు. అలాగే మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఈ నాలుగు రోజులలో ఇంగువ వాసన కూడా చూడండి. ఇంగువ కనుక పట్టని వారు చిన్న డబ్బీలో పెట్టుకొని వాసన ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒకసారి వాసన చూస్తుంది. డే టైం మాత్రం చాలు, రాత్రి అక్కర్లేదు. మంగళ, బుధ, గురు, శుక్ర చూస్తుంటే మీ బుద్ధి బలము మీ నిర్ణయాల్ని తప్పు పట్టించకుండా ముందుకు వెళ్ళటానికి అవకాశాలు వచ్చి డెవలప్మెంట్స్ అంటూ తప్పకుండా ఈ విశ్వాసం ఇచ్చి మీ నిర్ణయాలకి, మీ ఆలోచనలకి, మీ బుద్ధి బలానికి పెద్దపీట వేసి మీ విశ్వాసాన్ని పెంచి విశ్వసనీయతను అందించి అద్భుతమైన విజయాలను vijayostu vishwavasu అందిస్తుంది.